జ్వరం అనేది వ్యాక్సిన్ తర్వాత చాలా స్వల్పమైన సైడ్ ఎఫెక్ట్. ఇది దాదాపుగా ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల తగ్గిపోవాలి. ఒకవేళ అంతకంటే మించి ఉంది, లేదంటే బేబీకి జ్వరం ఎక్కువ అవుతూ ఉంది అంటే మాత్రం తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోండి. సెకండ్లీ, వ్యాక్సిన్ వేసిన తర్వాత జ్వరం వస్తేనే వ్యాక్సిన్ కరెక్ట్గా పనిచేసినట్ట అని కొందరు అడుగుతూ ఉంటారు. వ్యాక్సిన్ తర్వాత జ్వరం వచ్చినా రాకపోయినా వ్యాక్సిన్ తాలూకా గుడ్ ఎఫెక్ట్స్ అనేవి బేబీకి ఎప్పటికీ ఉంటాయి. సో జ్వరం రావడం అనేది కొందరికి రావచ్చు, కొందరికి రాకపోవచ్చు. సో దీని గురించి కూడా మీరు పెద్దగా వరి అవ్వకూడదు. థర్డ్లీ, బేబీకి వ్యాక్సిన్ ఇచ్చిన చోట గట్టిగా మజిల్ ప్రాంతం గట్టిగా మారడం అన్నది కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది యూజువలీ కొన్ని రోజుల మొదలు కొన్ని వారాల లోపల తగ్గిపోతుంది. అలాగని సంవత్సరం పాటు తగ్గలేదు అంటే తప్పనిసరిగా పీడియాట్రిషియన్ హెల్ప్ తీసుకోవాలి. కోల్డ్ ప్యాక్ అంటే చల్లటి ఐస్ ప్యాక్ ఏదన్నా ఆ ప్రాంతంలో నెమ్మదిగా అద్దుతూ అట్లా రోజుకి ఒక నాలుగైదు సార్లు మీరు చేస్తే బేబీకి రిలీఫ్గా ఉంటుంది, నొప్పి తగ్గుతుంది, తర్వాత ఈ వాపు కూడా తగ్గుతుంది.